ఏడాదికి మూడు సిలిండర్లు అన్నాడు, రెండేళ్ళకి కలిపి ఆరు సిలిండర్లు. ఇచ్చింది ఎంత అంటే రెండు సిలిండర్లు, అది కూడా అందరికీ ఇవ్వాల. ఇది మోసం కాదా అని అడుగుతా ఉన్నా. ఉచిత బస్సు ప్రయాణం అంటాడు, ఎక్కడికైనా పోవచ్చు, ఏ బస్సు అయినా ఎక్కచ్చు అన్నాడు ఎన్నికలప్పుడు. తీరా ఇప్పుడు చూస్తే కొన్ని బస్సులకే, అది కొంతమందికే అని ఇప్పుడు కొత్త కొత్త రూల్స్తో పెడతా ఉన్నాడు. మోసం కాదని అడుగుతా ఉన్నా. మరి ఇన్ని ఫోర్ ట్వంటీ చేష్టలు చేస్తూ ఉన్నాడు. మరి చీటింగ్ కేసు పెట్టి ఈయన మీద బొక్కలో వేయాల్సింది కాదా? అసలు వీళ్ళ ముగ్గురిని బొక్కలో వేయాలటని చీటింగ్ కేసు పెట్టి ఫ్రాడ్ కాదా ఇది? ఇదే వేరే వాడు ఎవడన్నా చేస్తే, ఏదన్నా చిట్ ఫండ్ నడిపేవాడో లేకపోతే ఏదన్నా ఫైనాన్స్ స్కీమ్ నడిపేవాడో ఎవడన్నా ఇట్లాంటి ఇట్లాంటి ఫ్రాడ్లు చేస్తే కన్నా ఏం చేసిండ్రు? జైల్లో పెట్టిందరు కదా వీళ్ళు. కాబట్టి ఆడు ఈనాడు రాయుడు, ఆంధ్రజ్యోతి చూపదు, టీవీ ఫైవ్ అంతగా పట్టించుకోదు. అంతా ఇల్లే గజ దొంగల ముఠ, దోచుకోవడాలు, పంచుకోవడాలు, తినుకోవడాలు అంతా ఇల్లే. ఎవడు రాయడు, ఎవడు చూపుడు, ఎవడు మాట్లాడు. మరోవైపు పరిస్థితి చూస్తే విద్యార్థుల పరిస్థితులు నిజంగా అగమ్యగోచరంగా ఉంది. ఫీజు రీయింబర్స్మెంట్ పథకం పూర్తిగా అటకెక్కిచ్చేసినారు. విద్యార్థులు ఈరోజు నిజంగా తల్లడిల్లుతూ ఉన్నారు. జీఈఆర్ రేషియోస్ డ్రాప్ అయినాయి. లాస్ట్ టైం లాస్ట్ ప్రెస్ మీట్లో చూపించినా కూడా జీఈఆర్ రేషియోస్ డ్రాప్ అవుట్స్ పెరుగుతూ ఉన్నాయి. పిల్లలు చదువులు మానేస్తూ ఉన్నారు. చదువుల కోసం తల్లిదండ్రులు అప్పుల పాలు అవుతూ ఉన్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ పరిస్థితి చూస్తే January February March quarter two thousand twenty four, January February మార్చికి మా మా హయాంలో ప్రతి క్వార్టరు క్వార్టర్ అయిపోయిన వెంటనే వెరిఫికేషన్ చేసి వెంటనే నెక్స్ట్ క్వార్టర్ రాకమునిపే డబ్బులు ఇచ్చేవారు, తల్లి తల్లుల ఖాతాల్లోకి డబ్బులు పడేటివి. ఈరోజు చంద్రబాబు నాయుడు హయాంలో వచ్చిన తర్వాత జనవరి ఫిబ్రవరి మార్చికి సంబంధించిన క్వార్టర్ డబ్బులు ఎన్నికల కోడ్తో ఆగిపోయింది. మార్చ్ సిక్స్టీన్త్ ఎన్నికల కోడ్ ఇచ్చినారు, ఎన్నికల కోడ్ వచ్చింది, ఆగిపోయింది, అంతే, అక్కడ ఆగిపోయింది. ఈ డిసెంబర్ నాటికి ఎనిమిది క్వార్టర్స్, ఎయిట్ క్వార్టర్స్ ఈ డిసెంబర్ పూర్తయ్యే నాటికి ఒక్కొక్క క్వార్టర్కు ఉజ్జాయింపుగా సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ గవర్నమెంట్కి ఖర్చు అవుతుంది. ఉజ్జాయింపుగా seven hundred crores into eight quarters five thousand six hundred crores ఉజ్జాయింపుగా. ఇచ్చింది కేవలం ఏడు వందల కోట్లు, నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు అరియర్స్ బకాయిలు. వసతి దీవెన ప్రతి ఏప్రిల్లో మా ప్రభుత్వంలో, ప్రతి సంవత్సరం ఏప్రిల్లో మా ప్రభుత్వంలో పదకొండు వందల కోట్లు వసతి దీవెన కింద ఇచ్చేవాళ్ళం. అంటే పిల్లలకు బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ ఖర్చుల కోసం, పిల్లలు ఇబ్బందులు పడకుండా ఉండడం కోసం, ఇంజనీరింగ్ డిగ్రీ చదివే పిల్లలకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అదర్ then fee reimbursement ఇచ్చేవాళ్ళం.